ఈరోజు హన్వాడ మండల కాంగ్రెస్ కమిటీని నూతనంగా ఎన్నుకోబడ్డది జిల్లా అధ్యక్షుని ఆదేశానుసారం మరియు మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారం వారికి ఈరోజు నియామక పత్రాలు జిల్లా కాంగ్రెస్ కమిటీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను వారికి నియమించడం జరిగింది కాబట్టి వారందరినీ కూడా నేను ఒకటే సూచ సూచన ఇస్తున్నాను రాబోయే పార్లమెంట్ ఎన్నికల లోపల వారందరూ కూడా కలిసిమెలిసి ఐక్యతతో మీరందరూ కూడా పనిచేసి పార్లమెంట్ ఎన్నికల లోపల మన అభ్యర్థిని గెలిపించుకొని పూర్తి స్థాయి మెజారిటీతో మన అభ్యర్థిని గెలిపించుకునే దిశగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా వెంటనే సామాజిక న్యాయం ఆ సామాజిక న్యాయం ప్రకారమే ఈరోజు మూడు కులాల వారికి మూడు పదవులు మండల కాంగ్రెస్ కమిటీ పదవులు అప్పజెప్పడం జరిగింది కాబట్టి సామాజిక న్యాయం జరిగేది పేద ప్రజలకు న్యాయం జరిగేది ఏకైక పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీరందరూ కూడా కలిసిమెలిసి పనిచేసి కలిసికట్టుగా మనం అందరం కూడా పనిచేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా మనం అందరం కూడా ముందలు పోదామని ఈ ఈరోజు నూతనంగా మండల అధ్యక్షుని అయిన సందర్భంగా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాత్రి గారికి అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి గారికి మల్ల సీనియర్ నాయకుడు కృష్ణన్న గారికి మామకు నాతోటి మిత్రులందరికీ నమస్కరించి ఈరోజు పార్టీ నన్ను గుర్తించి నాకు ఈ పెద్ద పెద్ద పదవి కట్టిపెట్టినందుకు పార్టీ ఆదేశాల అనుసారం నేను పనిచేస్తాను క్రమశిక్షణతో కలిగి నేను ఒక ఉద్యోగస్తునిగా పారామిలిటరీ పోర్సులో ఉద్యోగం చేసిన ఆ ఉద్యోగంలో ఏ విధంగా అయితే క్రమశిక్షణ ఉంటుందో విధంగా అందరినీ కలిగిపోయి పార్టీని బలోపితంగా చేస్తానని కోరుకుంటున్నాను